అడియేన్ రామానుజదాసన్. ఈరోజు ఒక సుదినము. Ramanuja ల వారి శిష్యాగ్రేసరులు, గురుపరంపరా హారంలో Ramanuja ల వారి తరువాత వేంచేసి ఉన్నవారు, మహత్తైన ఆచార్య నిష్ఠ కలిగిన వారు, పరాశర భట్టల లాంటి శిష్యులను కలవారైన Embar Govinda పెరుమాళ్ల తిరునక్షత్రము. అది ప్రతి సంవత్సరం వచ్చే విధంగా కాకుండా ఇది వెయ్యవ తిరునక్షత్రం కావటం మనందరికీ పెద్ద సౌభాగ్యం. ఈనాడు వారి జీవితంలోని కొన్ని విశేషాంశములను తెలుసుకొని వాటిని మన జీవితంలో కూడా అలవరుచుకోవటానికైన ప్రయత్నాన్ని మనం చేద్దాం. Ramanuja ల వారికి పిన్ని కొడుకవుతారు మన గోవిందులు. Ramanuja ల వారి తరువాత అవతరించిన వారు దాదాపు ఎనిమిది సంవత్సరాల తర్వాత అవతరించిన వారు. వారికి గోవిందులు అని పేరు పెట్టారు. అటువంటి వారు చిన్న వయస్సులో యథాక్రమంగా శాస్త్రాభ్యాసం చేసి దాని తరువాత Ramanuja ల వారు యాదవ ప్రకాశుల వద్ద అధ్యయనం చేస్తున్నప్పుడు వారితో పాటు వీరు కూడా చేరారు. యాదవ ప్రకాశులు Ramanuja ల వారిని హతమార్చాలి అనేటువంటి ఒక కుట్ర పన్నినప్పుడు మన గోవిందులే Ramanuja ల వారికి సూచన చేసి వారిని కాపాడారు. Ramanuja ల వారిని కాపాడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దాంట్లో మొట్టమొదట వారిని కాపాడిన వాళ్లలో మన గోవిందులు ఉన్నారన్నమాట. అటువంటి గోవిందులు దాని తరువాత ఇంకొక సంప్రదాయానికి వెళ్ళేటట్లుగా భగవంతుడు ఒక లీల చేశాడు. గంగలో స్నానం చేస్తూ ఉండగా చేతిలో ఒక శివలింగం రాగా దాని తరువాత ఆ శివలింగాన్ని పూజిస్తూ అలాగే శైవ సంప్రదాయంలో ఉండిపోయారు మన గోవిందులు. Ramanuja ల వారి ప్రార్థన మేరకు వారి మేనమామ అయినటువంటి శ్రీశైలపూర్ణులు పెరియ తిరుమల నంబి వారు జోక్యం చేసుకుని మన గోవిందులను మళ్ళీ శ్రీవైష్ణవ సంప్రదాయం పక్కకు లాగారు. దాని తరువాత మన గోవిందులు శ్రీశైలపూర్ణస్వామి వద్ద కాలక్షేపాలు వింటూ అక్కడే తిరుపతిలో తిరుమలలో నిత్యవాసం చేస్తూ అలా జీవితాన్ని కొనసాగించారు. ఆ సమయంలో Ramanuja ల వారు కూడా పెరియ తిరుమల నంబి స్వామి దగ్గర శ్రీరామాయణం నేర్చుకోవటం కోసమని వేంచేశారు. ఆ సమయంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు మనకు ప్రేరణాదాయకములు. ఒకసారి Ramanuja ల వారు చూస్తూ ఉండగా పెరియ తిరుమల నంబి స్వామి కోసమని మన గోవిందులు ఒక పరుపు, పడుకోవటానికైన పరుపు సిద్ధం చేశారు.
దాని తరువాత దాంట్లో వారే పడుకున్నారు. కొంచెంసేపు కొంచెంసేపు పడుకొని అటువైపు ఇటువైపు ఇలా తిరిగి మళ్ళీ లేచారు. దీన్ని గమనిస్తూ ఉన్నారు Ramanuja ల వారు. వారు నేరుగా వెళ్ళి పెరియ తిరుమల నంబి స్వామి దగ్గర, ఇలా గోవిందుడు చేశాడే, అదేంటి అని అడగరా, ఇలా చేయటం పాపం కాదా అని అడగ్గా అప్పుడు శ్రీశైలపూర్ణులు కాస్త గోవిందులనే అడిగారు. అయ్యా, ఇలా పరుపును సిద్ధం చేసి దాని మీద మీరే పడుకోవటం సబబా, అది యుక్తమా అని అడగ్గా అప్పుడు గోవిందులు అన్నారంట, స్వామి, దేవరువారు నిద్రపోయేటప్పుడు దేవరవారికి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అని ఒకసారి ఆ పరుపును సిద్ధం చేసి దానిపైన పడుకొని చూశాను స్వామి. దాంట్లో ఏమైనా కొంచెం సరిగ్గా లేకపోతే దేవరవారి నిద్ర దెబ్బతింటుంది కదా, అందుకని అలా చేశాను అన్నారు. వారు వెంటనే అడిగారు, ఇలా గురువు యొక్క పరుపు మీద పడుకుంటే దానికైనా ఫలం ఏంటో తెలుసా అని. దానికి అన్నారంట, స్వామి ఇంకేం దొరుకుతుంది, నరకమే దొరుకుతుంది అన్నారు. అయితే దానికి కూడా తయారయ్యారా అంటే గోవిందులు అన్నారు, స్వామి దేవర వారికి ఒక రాత్రి బాగా నిద్ర పడుతుందంటే దాసుడు నరకానికి వెళ్ళటానికైనా సిద్ధము అన్నారంట. ఎంత ఆచార్యనిష్టండి! సాధారణంగా ఒక ఆచార్యుడు శిష్యుని యొక్క ఆత్మోజ్జీవనాన్ని చూసుకోవాలి అని, శిష్యుడు ఆచార్యుని యొక్క దేహజీవనాన్ని చూసుకోవాలి అని అంటూ ఉంటారు. ఆ ఆచార్యుని యొక్క దివ్యమంగళ విగ్రహం పట్ల ఎంత ప్రేమో గోవిందులకు. అందుకే వారికి నిద్ర సుఖంగా ఉండాలి అని ఇలా చేశారు. తాను నరకానికి వెళ్ళినా సరే ఆచార్యుడు సుఖంగా ఉండాలి అనేటువంటి నిష్ఠ కలిగిన వారు మన గోవిందులు. అటువంటి నిష్ఠ మనకు కూడా కలగాలి అని ప్రార్థించుకుందాం. అలాగే ఒకనాడు Ramanuja ల వారు, మన గోవిందులు వీళ్ళందరూ కూడా ఒక తోటలో వెళ్తూ ఉండగా దూరంలో గోవిందులు ఉన్నారు. ఆవిడ చూస్తూ ఉంటే ఏదో కిందకు వంగారు గోవిందులు. తర్వాత చూస్తే చేతిలో ఒక పామును పట్టుకుని నిల్చొని ఉన్నారు. ఏదో చేశారు. Ramanuja ల వారు త్వరగా అక్కడికి వెళ్ళేసరికి ఆ పామును వదిలేశారు. ఆ పాము కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. Ramanuja ల వారు గోవిందుని అడిగారు, అయ్యా ఏం చేశావయ్యా, ఎందుకు ఆ పామును చేతిలో పట్టుకున్నావు అని. గోవిందులు దానికి సమాధానం ఇచ్చారు, స్వామి, దాసుడు దారిలో వస్తూ ఉండగా ఒక పాము కనబడింది. ఆ పాము ఏదో వచ్చి నన్ను సహాయం అడిగినట్లుగా అనిపించింది. దాని నోటిలో చూస్తే ఒక ముళ్ళు ఉండింది. సరే, చాలా ఇబ్బంది పడుతోంది కదా అని ఆ ముళ్ళును తీశాను స్వామి, అది అలాగే దారిలో వెళ్ళిపోయింది అన్నారు. Ramanuja ల వారు ఆలోచించారు, అయ్యో ఎంత భూత దయ, ఇతర ప్రాణుల మీద ఎంత దయ. ఆ పాముకేం తెలుసు, వీరు ఎందుకు పట్టు పట్టుకున్నారో తెలియదు. అది ఒకవేళ కాటేస్తే ఏమవుతుంది తెలీదు. కానీ గోవిందులు దాని గురించి ఆలోచించలేదు. దాన్ని పట్టుకుంటే మనల్ని కాటేస్తుంది కదా అని వారు ఒక క్షణం కూడా ఆలోచించలేదు. అయ్యో దానికి ఇబ్బంది కలుగుతోంది, ఎలాగైనా కాపాడాలి అనేటువంటి భావన మాత్రమే కలిగిన వారై ఉండారు.
రామానుజుల వారు ఆలోచించి చాలా ఆశ్చర్యపడ్డారు. ఇటువంటి ప్రాణి దయ, భూత దయ మనకు కూడా కలగాలి అని మనం ప్రార్థించుకుందాం. ఒక శ్రీవైష్ణవునికి ఖచ్చితంగా ఉండవలసిన లక్షణాల్లో ఒకటి దయ అనేది. ఇతర వైష్ణవుల మీద మాత్రమే కాదు, ఇతర మానవుల మీద మాత్రమే కాదు, ఇతర ప్రాణుల మీద కూడా మనకు దయ అనేది అత్యావశ్యకము అనే విషయాన్ని ఈ సందర్భాన మనం గుర్తించాలి. ఇదొకటి. దాని తరువాత అలా శ్రీరామాయణ కాలక్షేపం పూర్తయింది. పూర్తయిన తరువాత రామానుజుల వారు గురుదక్షిణ సమర్పించాలి. ఏం సమర్పించాలి అని అడగ్గా శ్రీశైలపూర్ణులు పెరియ తిరుమల నంబి స్వామి అన్నారు, మీరేమి ఇవ్వాల్సిన అవసరం లేదు, మీకే మేము ఇవ్వాలి, ఏం కావాలి అని అడిగారు. అప్పుడు రామానుజుల వారు అడిగారు, మా గోవిందులను మాతో పాటు పంపిస్తే బాగుండు కదా అని. అప్పుడు పెరియ తిరుమల నంబి స్వామి అంగీకరించి గోవిందులను వీరితో పాటు పంపించారు. కానీ ఆచార్య విశ్లేషమును సహించుకోలేకపోయారు గోవిందులు. ఆచార్యుణ్ణి వదిలి ఉండలేకపోయారు. వీళ్ళు అలా ప్రయాణిస్తూ ఉండగా తిరుమల తిరుపతిలో నుంచి ప్రయాణం మొదలైంది. అలా కాంచీపురం, కాంచీపురం నుంచి అలా శ్రీరంగం వైపు రావాలి. ఆ కాంచీపురం ప్రాంతంలో ఉండేటప్పటికీ ఆచార్యుణ్ణి వదిలి ఉండలేకపోయారు గోవిందులు. వారి స్థితిని చూసి రామానుజుల వారు మళ్ళీ వారిని పంపించారు పెరియ తిరుమల నంబి స్వామి వద్దకు. కానీ ఈసారి పెరియ తిరుమల నంబి స్వామి వారిని అంగీకరించలేదు. వారన్నారు, ఒకసారి ఒక పశువును అమ్మేశామంటే దానికి మళ్ళీ గడ్డి ఇస్తారా ఏంటి? అలా ఇవ్వరు. విత్త పశువుకు పుల్లిడువారుండో, మనము ఇవ్వలేము అని కొంచెం కఠోరంగానే జవాబిచ్చి పంపించారు. ఎందుకంటే రామానుజుల వారి వద్ద ఉండారంటే వారికి ఎంతో శ్రేయస్సు కలుగుతుంది, ఈ సంప్రదాయానికి కూడా మంచి కలుగుతుంది. అందుకని ఒక పెద్ద సంకల్పంతో తమ హృదయాన్ని దృఢం చేసుకుని పెరియ తిరుమల నంబి స్వామి మళ్ళీ పంపించేశారంట గోవిందులను. దాని తరువాత మళ్ళీ రామానుజుల వారి వద్దకొచ్చి వారి గుణముల చేత ఆకర్షితులై గోవిందులు వారికి శిష్యులయ్యారు. Ramanuja పదఛాయ అంటారు. రామానుజుల వారిని విడవని నీడగా మారారు మన గోవిందులు. అలా ఉంటూ ఉన్నప్పుడు రామానుజుల వారు ఒకనాడు గమనిస్తున్నారు, రామానుజుల వారి శిష్యులు చాలామంది కలిసి గోవిందులను చాలా ప్రశంసిస్తున్నారు. ప్రశంసించేటప్పుడు మనం ఏం చేయాలి? లేదండి, మీరు చెప్పేది ఏది కూడా నిజం కాదు అని దాన్ని నిరాకరించాలి. సరే, లేదు అంటే ఏం మాట్లాడకుండా మౌనంగా అయినా ఉండాలి. కానీ వీళ్ళు ప్రశంసిస్తూ ఉండగా గోవిందులు అవునండి అవునండి ఇదంతా సరే అని చెబుతూ కొంచెం కొంచెం తమ గురించి తామే శ్లాఘిస్తూ కూడా ఉండారంట. దాన్ని చూసి రామానుజుల వారు అడిగారు, వీళ్ళు ప్రశంసిస్తూ ఉండగా మీరు అసలు జవాబు ఇవ్వకుండా ఉండాలి, లేకపోతే నిరాకరించాలి, అది చేయకుండా అంగీకరిస్తున్నారేంటి, అవును అవును అంటారేంటి అని రామానుజుల వారు అడగ్గా అప్పుడు గోవిందులు జవాబిచ్చారు, స్వామి, దాసుడు ముందు ఎలా ఉండాను అని అందరికీ తెలుసు.
అలాంటి నన్ను ఈరోజు ఇలా చేసిన వాళ్ళెవరు అంటే శ్రీశైలపూర్ణులు, పెరియ తిరుమల నంబి స్వామి, దాని తర్వాత దేవరవారు. ఇప్పుడు వాళ్ళు ప్రశంసిస్తున్నారంటే నన్ను ప్రశంసిస్తున్నారా? ఏదీ కాదు. వాళ్ళు ప్రశంసించేదంతా కూడా దేవరవారిని, శ్రీశైలపూర్ణులను. అలాంటప్పుడు దాన్ని ఎలా నిరాకరించగలను? అసలు నిరాకరించటానికి లేదు స్వామి. అందుకని వాళ్ళు ప్రశంసించేదంతా కూడా దేవరవారిని, శ్రీశైలపూర్ణులను అనేటువంటి భావనతో దాన్ని అవును అవును అని అంగీకరించాను, కానీ ఇంకొక భావన లేదు స్వామి అని చెప్పగా అప్పుడు Ramanuja వారు చాలా ఆశ్చర్యపడిపోయారు. గోవిందులను కౌగిలించుకున్నారంట Ramanuja వారు. ఆలింగనం చేసుకుని, అయ్యా ఈ స్పర్శతో అయినా మీకుండేటువంటి గుణములు మాకు కూడా కలిగితే బాగుండు అని Ramanuja వారు అన్నారంటే గోవిందుల యొక్క వైభవాన్ని మనం చాలా బాగా అర్థం చేసుకోవచ్చు. దాని తరువాత Ramanuja వారే ఒక సందర్భాన గోవిందులకు సన్యాసాశ్రమాన్ని ఇచ్చారు. వారికి అప్పుడు ఎంబెరుమానార్ అనేటువంటి తమ తిరునామాన్ని ఇచ్చారు Ramanuja వారు. కానీ అప్పుడు గోవిందులు దాన్ని స్వీకరించలేకపోయారు. వారు అన్నారు, స్వామి దేవరవారి తిరునామం ఎంబెరుమానార్ అనేది, దాన్ని ధరించేటువంటి అర్హత దాసునికి లేదు, అందుకని అంత పెద్దగా వద్దు స్వామి అనగా అప్పుడు Ramanuja వారు దాని ప్రత్యాహారం అంటారు. అంటే మొదట ఉండేటువంటి అక్షరాలు చివర ఉండేటువంటి అక్షరాలను కలిపి ఎంబెరుమానార్లో ఎం పార్ అనేటువంటి ఆ మాటలను తీసుకొని Embar అని పేరు పెట్టారంట. అప్పటి నుంచి వారికి Embar అనేటువంటి తిరునామము కలిగింది. అలాగే ప్రసిద్ధి చెందారు మన Embar Swami. అలా ఎప్పుడు Ramanuja వారిని విడవకుండా మన అందరికీ ఆదర్శభూతులై నిలిచిన వారు మన Embar. వారి యొక్క జీవన చరిత్రం అనేది చాలా పెద్దది. దాసునికి దొరికిన అవకాశంలో చాలా సంగ్రహంగా చెప్పాను. ముఖ్యంగా మూడు సంఘటనలను దాసుడు తెలపాలనుకున్నాను. ఆంగ్లంలో కూడా ఒక వీడియో ఈరోజు పెడుతున్నాము. అలాగే మన తెలుగు వాళ్లకు కూడా ఈ వీడియో. ముఖ్యంగా మూడు విషయాలు చూసాం మనం. ఆచార్యుని యందు అపారమైన నిష్ఠ కలిగి ఉండాలి, వారి దేహ సౌకర్యం మీద దృష్టి పెట్టి ఉండాలి మనము అనేటువంటిది మొదటి విషయం. అలాగే వైష్ణవులంటే ఖచ్చితంగా అందరి మీద ప్రేమ కలిగిన వారై, ముఖ్యంగా దయ కలిగిన వారై ఉండాలి. ఆ భూత దయ అనేటువంటి ఒక గుణాన్ని మనము అలవరుచుకోవాలి అనేది రెండో విషయం. దాని తరువాత మూడోదిగా, లోకంలో ఎవరైనా విమర్శిస్తే మనం ఎలా ఆచరించాలి అనే విషయాన్ని చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ మనల్ని ఎవరైనా శ్లాఘించేటప్పుడు మనం ఎలా నడుచుకోవాలి అనే విషయాన్ని చూపిన వారు మన Embar Swami. మనకుండే గుణాలు కానీ, మనం చేసే మంచి పనులు కానీ ఏవైనా ఉంటే అవన్నీ కూడా ఆచార్యుని యొక్క అనుగ్రహము చేత దక్కాయి అనేటువంటి భావనను మనం పెంపొందించుకోవాలి. దోషాలు ఏవైతే ఉన్నాయో అవి మనకు చెందినవి, గుణాలు ఏవైనా ఉన్నా, మంచి పనులు ఏమైనా చేసినా అవన్నీ కూడా ఆచార్యుని యొక్క కృపచేత వచ్చాయి అనే ఒక భావనను మనమందరం కూడా అలవరుచుకోవాలి ఈ సందర్భాన.
వెయ్యవ తిరునక్షత్రాన్ని మనం అందరం కూడా చాలా బాగా జరుపుకుంటున్నాము. అటువంటి సందర్భంలో వారి గురించి స్మరించటం చాలా ముఖ్యము. అలాగే వారు ఎలా ఉండారో అలా మనం కూడా ఉండటం అతి ముఖ్యము. అందుకనే కదా వాళ్ళందరూ ఇంత కష్టపడ్డారు, ఇన్ని పనులు చేశారు అంటే ముఖ్యంగా ఎందుకని మన ఆచార్యులు ఇంత కష్టపడింది కూడా మనము వాళ్ళలాగే ఉండాలి, వాళ్ళు చూపిన మార్గంలో వెళ్ళాలి అని. అలాగే మనం కూడా ఎంబార్ల వారిని ఆదర్శంగా తీసుకొని మనకు వీలైనంత వరకు వారి మార్గంలో వెళ్ళాలి అని తెలుపుకుంటూ దాసుడు ఈ చిన్న ఉపన్యాసాన్ని పూర్తి చేసుకుంటున్నాను. ఎంబార్ తిరువడిహళే శరణం.
ఈ వీడియోని వీక్షించిన మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలను తెలియజేసుకుంటున్నాను. సనాతన ధర్మం గురించి, ముఖ్యంగా శ్రీ వైష్ణవ సంప్రదాయం గురించి అందరికీ తెలియాలి. లోకంలో వీటి యొక్క గొప్పతనం ఏంటో అందరూ తెలుసుకునేలా చేయాలి అనే సదుద్దేశంతో ఈ ఛానల్ ప్రారంభించడం జరిగింది. ఒక్కొక్క వీడియో మీ ముందుకు రావడానికి వెనుక చాలా పరిశ్రమ దాగి ఉంటుంది. అది వీడియో రికార్డ్ చేయడం దగ్గర నుంచి దాన్ని ఎడిట్ చేయడం, ఆ లైట్స్, ఆ కెమెరా, ఇదంతా కూడా ఎంతో శ్రమ, తర్వాత ఆ ప్రయత్నంతో కూడుకున్నటువంటి అంశం. కాబట్టి ఈ మా యొక్క ప్రయత్నానికి ఏ విధంగా సహాయపడాలి అని అనుకున్నా కూడా దానికి కావలసినటువంటి లింక్స్ ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు ఉంటాయి. అదేవిధంగా కూడా మీ స్క్రీన్ పైన కూడా ఆ డీటెయిల్స్ని మీరు వీక్షించవచ్చును. ధన్యవాదాలు.